Delhi liquor scam కేసులో కవితను అరెస్ట్ చేసిన ఈడీ అధికారులు ఆమెను శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు. ప్రస్తుతం ఆ live మనం చూస్తున్నాం. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మా Telangana crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్, ఇప్పటికే సౌత్ గ్రూప్లో కీలక నిందితులను ఈడీ అరెస్ట్ చేసింది. వాళ్ళంతా అప్రూవర్లుగా మారారు. కవిత మినహా సౌత్ గ్రూప్లోని నిందితులు అప్రూవర్లుగా మారారు. కవిత ఢిల్లీ పిఏ అశోక్ కౌశిక్ సైతం ఇటీవల అప్రూవర్గా మారి జడ్జి ముందు సంచలన విషయాలు చెప్పాడు. లిక్కర్ వ్యవహారంలో పలువురికి ముడుపులు అందించినట్టు అంగీకరించాడు. దీంతో అశోక్, కవితను నిందితులుగా చేర్చి విచారించేందుకు సిద్ధమైన సిబిఐ ఫిబ్రవరి ఇరవై ఆరున విచారణకు రావాలని గత నెల నోటీసులు ఇచ్చింది. అయితే తన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున సిబిఐ విచారణకు దూరంగా ఉన్నారు కవిత. కవితను ఢిల్లీకి తరలిస్తున్నారు ఈడీ అధికారులు. ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు కవితను. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం Telangana crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్,
కవితను అరెస్ట్ చేసి ప్రస్తుతానికి ఢిల్లీకి తీసుకువెళ్తున్నారు. ఢిల్లీకి తీసుకువెళ్లి అక్కడ అమిత్ అరోరాతో కలిపి విచారించబోతున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఒక అరెస్ట్ నోటీస్ ని, అరెస్ట్ సంబంధించిన ఆర్డర్ ని ఏదైతే డీడీ అధికారులు అటు కుటుంబ సభ్యులైన కుటుంబ సభ్యులకు అందజేశారు. దీంట్లో చూసినట్లయితే భర్త అనిల్ కి ఏదైతే అరెస్ట్ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. దీంట్లో చెప్పినప్పుడు మనీ లాండరింగ్ హవాలా సంబంధించి కేసులో అరెస్ట్ చేశామని కూడా చెప్పారు. దీంట్లో చూసినట్లయితే మొత్తంగా ఈ ఈ వ్యవహారం సంబంధించి చూసినట్లయితే దీంట్లో మనీ లాండరింగ్ హవాలా సంబంధించి కల్వకుంట్ల కవితని అరెస్ట్ చేశామని చెప్పి కూడా దీనిలో పేర్కొనడం జరిగింది. అంతేకాదు పద్నాలుగు పేజీలతో కూడిన ఒక అరెస్టు సంబంధించిన కాపీని కూడా అందజేశామని చెప్పి కూడా పేర్కొనడం జరిగింది. అయితే అరెస్టును ఎవరు చేశారు ఏంటనే విషయం కూడా దీంట్లో పేర్కొన్నారు. దీంట్లో assistant director E D assistant director Joginder నేతృత్వంలో వచ్చిన ఢిల్లీ బృందం అరెస్ట్ చేసి అటు ఢిల్లీకి తీసుకువెళ్తున్నట్టు చెప్పడం జరిగింది. కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేసి ఆ మేరకు అరెస్ట్ ఇంటిమేషన్ ని అటు భర్త అయిన అనిల్కి ఇచ్చామని చెప్పారు. అయితే ఈ రోజు ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో ఆ కవితను అరెస్ట్ చేశాం. ఆ తర్వాత పద్నాలుగు పేజీలతో కూడిన అరెస్ట్ ఇంటిమేషన్ కూడా ఇచ్చామని చెప్తున్నారు. అయితే దీని తర్వాత చూసినట్లయితే అరెస్ట్ మేము ఏదైతే అరెస్ట్ ఇంటిమేషన్ సంబంధించి ఎవరికి ఇచ్చారు అంటే ఈడీ ఈడీ కావచ్చు, లేకుంటే విచారణ ఏజెన్సీ కావచ్చు, ఎవరైనా అరెస్ట్ చేసినప్పుడు దానికి సంబంధించి చూసినట్లయితే తప్పనిసరిగా ఒక అరెస్ట్ సంబంధించి ఒక సమాచారాన్ని అటు కుటుంబ సభ్యులకు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కుటుంబ సభ్యులకు చూసినట్లయితే దీంట్లో అరెస్ట్ సంబంధించిన ఇంటిమేషన్ ని అటు భర్త అయిన అనిల్కి ఇచ్చాము. ఏ కేసు కింద మనీ లాండరింగ్ హవాలా సంబంధించిన కేసులో అరెస్ట్ చేసాం. ఆ మేరకు ఆమెను అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నట్టు చెప్పడం జరిగింది. అరెస్ట్ సంబంధించిన మెమోను కూడా అటు అసిస్టెంట్ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ కూడా అటు భర్త అయిన అనిల్ కు ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా దీనికి సంబంధించి కూడా ఇంకా పూర్తి స్థాయిలో కూడా విచారణ జరగబోతుంది. మరి మరోసారి చూసినట్లయితే మరోసారి చూసినట్లయితే దీంట్లో పూర్తి స్థాయిలో కూడా అటు విచారణ జరగబోతుంది. కవిత ఇప్పటికే మరొక దీంట్లో ఒక మరొక ట్విస్ట్ కూడా వెలుగులోకి రావడం జరిగింది. ఇప్పటికే అమిత్ అరోరా ఈడీ కస్టడీలో ఉన్నాడు. ఈడీ కస్టడీలో తీసుకుని అమిత్ అరోరాను విచారిస్తుంది. అమిత్ అరోరా ఇచ్చిన సమాచారం మేరకు అటు కవితను అరెస్ట్ చేసినట్టుగా ఉన్న సమాచారం. అమిత్ అరోరా పూర్తిగా లిక్కర్ సంబంధించి డాన్ గా ఉన్నాడు. లిక్కర్ సంబంధించి పూర్తిగా కీలకంగా వ్యవహరించాడు. లిక్కర్ మా లిక్కర్ సంబంధించి అటు టెండర్ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించారు. అమిత్ అరోరా ప్రస్తుతానికి అటు ఈడీ కస్టడీలో ఉన్నాడు. ఈడీ కస్టడీలో ఉన్న అమిత్ అరోరాతో కలిపి అటు కవితను రేపు విచారించబోతున్నారు. రేపు కవిత రేపు ఉదయం నుంచి కవితను విచారించి ఆ తర్వాత రేపు సాయంత్రంలోగా కవితని అటు అరెస్ట్ చేసి అటు కోర్టులో హాజరుపరచబోతున్నారు. దీనికి సంబంధించినట్లయితే అమిత్ అరోరా గత రెండు రోజుల నుంచి కూడా ఈడీ కస్టడీలో ఉన్నాడు. అతను ఇచ్చిన సమాచారం మేరకు, అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు, అతను ఇచ్చిన సమాచారం కావచ్చు, అతని ఇన్ఫర్మేషన్ కావచ్చు, అతను కొంత టెక్నికల్ ఎవిడెన్స్ కావచ్చు, కొంత మెటీరియల్ ఎవిడెన్స్ కూడా అటు అమిత్ అరోరా అటు అధికారులకు ఇవ్వడం జరిగింది. అయితే ఈడీ అధికారులకు ఇచ్చిన టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా అటు ఆ కవిత దగ్గరికి ఇవాళ ఉదయం సమయంలో హైదరాబాద్ చేరుకున్న ఢిల్లీ ప్రత్యేక బృందం ఆ తర్వాత మూడు గంటల పాటు హైదరాబాద్ లో ఈడీ అధికారులతో చర్చించడం జరిగింది. ఈడీ అధికారులతో మాట్లాడడం జరిగింది ఢిల్లీ హైదరాబాద్ అధికారులతోటి. ఆ తర్వాత నేరుగా కవిత ఇంటికి రెండు గంటల సమయంలో ఇక్కడ చేరుకొని దాదాపు ఐదు ఐదు గంటల పాటు ఆ ఇంట్లో సెర్చ్ చేసిన తర్వాత ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో కవితను అరెస్ట్ చేసి ఆమెకు అరెస్ట్ అరెస్ట్ సంబంధించిన ఆ అరెస్ట్ మెమో కార్డును చేతిలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత అరెస్టు సంబంధించిన సమాచారాన్ని భర్త అనిల్కి ఇవ్వడం జరిగింది. అయితే మనీ లాండరింగ్ హవాలా కేసులో కవితను అరెస్ట్ చేసినట్టు పేర్కొన్నారు. రేపు ఒక కీలక పరిణామం చేసుకోబోతుంది. అమిత్ అరోరా కలిపి అటు కవితను కలిపి విచారించబోతున్నారు. అయితే దీంట్లో ఇంకా చాలా సమాచారం ఉంది. అసలు ఏమేం జరిగింది, ఎలా జరిగింది, సౌత్ లాబీ సంబంధించి ఏ విధంగా వ్యవహరించింది అన్న విషయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం రేపు ఈడీ చేయబోతున్నట్టుగా ఉన్న సమాచారం.
కవితను ఢిల్లీకి తరలిస్తున్నారు ఈడీ అధికారులు. కారులో కవితను ఎయిర్పోర్ట్కు తరలిస్తున్నారు ప్రస్తుతం ఈడీ అధికారులు. రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఫ్లైట్ ఉండడంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్కు తరలిస్తున్నారు అధికారులు. ఇప్పటికే సౌత్ గ్రూప్లో కీలక నిందితులను ఈడీ అరెస్ట్ చేసింది. వాళ్లంతా అప్రూవర్లుగా మారారు. కవిత మినహా సౌత్ గ్రూప్లోని నిందితులు అప్రూవర్లుగా మారారు. కవిత ఢిల్లీ పీఏ అశోక్ కౌశిక్ సైతం ఇటీవల అప్రూవర్గా మారి జడ్జి ముందు సంచలన విషయాలు చెప్పాడు.
లిక్కర్ వ్యవహారంలో పలువురికి ముడుపులు అందించినట్టు అంగీకరించాడు. దీంతో అశోక్, కవితను నిందితులుగా చేర్చి విచారించేందుకు సిద్ధమైన సిబిఐ ఫిబ్రవరి ఇరవై ఆరున విచారణకు రావాలని గత నెల నోటీసులు ఇచ్చింది. అయితే తన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున సిబిఐ విచారణకు దూరంగా ఉన్నారు కవిత. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేశారు ఈడీ అధికారులు. ఢిల్లీ నుంచి వచ్చిన పన్నెండు మంది అధికారులు హైదరాబాద్లోని ఆమె నివాసంలో సోదాలు నిర్వహించారు. ఇద్దరు మహిళా అధికారులు సైతం తనిఖీల్లో పాల్గొన్నారు. కవిత ఉపయోగించిన రెండు ఫోన్లను సైతం సీజ్ చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్పై ఇప్పటికే ఈడీ, సిబిఐ కేసులు నమోదు చేసింది. దాదాపు రెండేళ్లుగా కేసు విచారణ జరుగుతోంది. సౌత్ గ్రూప్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక పాత్ర పోషించారన్నది ప్రధాన ఆరోపణ. గతేడాది మార్చిలో మూడుసార్లు విచారించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ సమయంలో ఉపయోగించిన సెల్ ఫోన్లను కవిత ధ్వంసం చేశారని ఈడీ అభియోగాలు మోపింది. ఛార్జ్ షీట్లో సైతం ప్రస్తావించింది. దాంతో ఫోన్లను మీడియా ముందు చూపించారు కవిత. ఆ తర్వాత మరోసారి విచారణకు రావాలని ఈడీ నోటీసులు ఇవ్వగా తన ప్రతినిధులను పంపారు. మరోవైపు మహిళలను ఈడీ ఆఫీసుల్లో కాకుండా ఇంట్లోనే విచారణ జరిపేలా ఆదేశాలు ఇవ్వాలంటూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దాంతో అప్పట్లో విచారణకు బ్రేక్ పడింది. ప్రస్తుతం కవితను ఈడీ అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఫ్లైట్ ఉండడంతో ఈడీ అధికారులు శంషా శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు. ప్రస్తుతం ఆ live చూస్తున్నాం. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ రవి లైవ్లో అందిస్తారు. రవి,
ముఖ్యంగా ఐదున్నరకు కవితను అదుపులోకి తీసుకున్నట్లు ఈడీ అధికారులు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఆ తర్వాత నుంచి కూడా కవిత ఇంటి దగ్గర ఒక హైడ్రామా చోటు చేసుకుంది. వెంటనే బీఆర్ఎస్ ముఖ్య నేతలు కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యే తలసాని కూడా అక్కడికి చేరుకున్నారు. దీంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు కూడా చేరుకున్నారు. ఎప్పుడైతే కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు అనేటటువంటి సమాచారం బయటకు వచ్చిందో అప్పుడే కార్యకర్తలంతా ఒక్కసారిగా కవిత ఇంటి బయట గేట్ దగ్గర బైఠాయించడం, అరెస్టును ఖచ్చితంగా అడ్డుకుంటాం, ఇది ఒక రాజకీయ డ్రామాలో భాగమే అని చెప్పి ఎప్పుడైతే కార్యకర్తలు చెప్పారో దాంతో ఒక్కసారిగా పోలీసులు కూడా పెద్ద ఎత్తున కవిత ఇంటికి చేరుకున్నారు. అక్కడ పరిస్థితిని అంతా కంట్రోల్లోకి తెచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఎప్పుడైతే కవితను అరెస్ట్ చేసి వెంటనే ఢిల్లీకి తరలిస్తున్నారని చెప్పారో కార్యకర్తలు ఒక్కొక్కరుగా కవిత ఇంటికి చేరుకోవడంతో దారిలో కూడా ఎక్కడైనా అడ్డుకుంటారేమో అని చెప్పి కూడా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడమే కాకుండా రోప్ పార్టీస్ ను కూడా అక్కడికి పిలిపించారు. కార్యకర్తలను పూర్తిగా చెల్లచెదురుగా అక్కడి నుంచి చెదరగొట్టిన తర్వాతనే పంపించేయడం మనం చూస్తున్నాం. ప్రస్తుతం గచ్చిబౌలి ఓఆర్ఆర్ మీదుగా మనం వెళ్తున్నాం. ఓఆర్ఆర్ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి కవితను ఈడీ అధికారులు తీసుకొని వెళ్తా ఉన్నారు. అక్కడి నుంచి ఫ్లైట్ లో ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్ కు ఢిల్లీకి తీసుకొని వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా పీక్ అవర్స్ కావడం, దాంతో ఎప్పుడైతే ఫైవ్ ఓ క్లాక్ నుంచి మనం ఈ ఎయిర్పోర్ట్కి వెళ్ళేటటువంటి రూట్ అంతా కూడా చాలా రద్దీగా ఉంటుంది. కాబట్టి దాంతో పోలీసులు ముందుగా రెండు పోలీస్ వెహికల్స్ ని ఏర్పాటు చేసి ఆ తర్వాత వెనక వెహికల్లో కవితను ఉంచారు. ఆ వెనక కూడా మళ్ళీ ఒక పోలీస్ వెహికల్ ని ఉంచారు. ఎక్కడ అడ్డుకోకుండా ఉండే విధంగా చూసుకున్నారు. ఎందుకంటే కనీసం కవితను ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత ఎక్కడైనా గచ్చిబౌలిలో కానీ లేకపోతే ఓఆర్ఆర్ సమీపంలో కార్యకర్తలు ఎవరైనా కూడా అడ్డుకునే అవకాశం ఉంటుందని పోలీసులకు కూడా ఇన్ఫో ఉండడంతో పూర్తిగా పోలీస్ బందోబస్తు మధ్య కవితను ఎయిర్పోర్ట్ కు తరలించడాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు ముఖ్యంగా జరిగినటువంటి వాటిలో అటు కవితను ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్న తర్వాత కూడా ఒక ప్రకటన అయితే మనం చూసాం. ముఖ్యంగా మనీ లాండరింగ్ హవాలా కేసులోనే అరెస్ట్ చేసినట్లుగా చూసాం. ముఖ్యంగా లిక్కర్ కేసులో కూడా ఈరోజు కవితను విచారించినటువంటి టైంలో ఎప్పుడైతే ట్వంటీ ట్వంటీ టూ జూలైలో లిక్కర్ స్కామ్ వెలుగులోకి వచ్చింది, ఆ తర్వాత ఐదు నెలలకు అంటే జూలై తర్వాత ఐదు నెలల తర్వాత డిసెంబర్ పదకొండున కవితకు నోటీసులు పంపించింది సిబిఐ. అప్పుడు కవితను డిసెంబర్ పదకొండున ఇంటి వద్దే సిబిఐ అధికారులు కూడా విచారించారు. ముందుగా సిఆర్పిసి వన్ సిక్స్టీ ప్రకారం సాక్షిగా మాత్రమే ఎమ్మెల్సీ కవితను అందులో చేర్చారు. ఒక సాక్షిగా ఉన్నటువంటి ప్రకారం దాదాపు ఏడు గంటల పాటు కవితను తన ఇంట్లోనే విచారించారు. ఆ తర్వాత పూర్తి వివరాలు కవిత నుంచి సేకరించిన తర్వాత తనకు సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద ఆ తర్వాత నోటీస్ ఇచ్చారు. కేసుకు సంబంధించి ఏదైనా ఆధారాలు ఉంటే కూడా తమకు సమర్పించాలని చెప్పి సిఆర్పిసి నైన్టీ వన్ కింద కూడా కవితకు నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత ఈడీ ఎంట్రీ ఎంట్రీ ఇచ్చింది. ఎందుకంటే అప్పటి వరకు సిబిఐ దర్యాప్తు మాత్రమే కొనసాగింది, కానీ ఏకంగా లిక్కర్ స్కామ్ లో ఒక్కొక్కరుగా బయటపడడం, కొంతమంది అప్రూవల్ గా కూడా మారిపోవడంతో మరిన్ని విషయాలు కూడా బయటకు రావడంతో ఈడీ కూడా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత ఫోర్ మంత్స్ అంటే గతేడాది మార్చిలో ఈడీ నోటీసులు ఇవ్వడాన్ని మనం చూసాం కవితకు. మార్చి పదకొండున కవిత ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో తను హాజరయ్యారు. అప్పుడు కూడా మార్చి పదకొండున లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే మంత్ లో పదకొండవ తేదీన కూడా కవితను ఈడీ అధికారులు విచారించారు. దాదాపు పది గంటల పాటు విచారించిన తర్వాత తన నుంచి వివరాలు సేకరించి మరొక నోటీస్ ఇచ్చారు. మార్చి సిక్స్టీన్త్ రోజు హాజరు కావాలని చెప్పి కూడా కవితకు సూచించారు. కానీ దర్యాప్తు సంస్థలు తనను తన ఇంటి వద్దకు వచ్చి విచారించాలి అని చెప్పి కూడా కవిత సుప్రీంకోర్టు ఆశ్రయించడాన్ని మనం చూసాం. పదహారున సిబిఐ ఈడీ అధికారులు ఇచ్చినటువంటి నోటీస్ కి కూడా తను రెస్పాండ్ అవ్వలేదు. తను నేను హాజరవడం లేదు, దర్యాప్తు సంస్థలు ఇంటికి వచ్చి విచారించాలి అని చెప్పి సూచించారు. ఆ తర్వాత కవిత విజ్ఞప్తిని ఈడీ అధికారులు పరిగణలోకి తీసుకోలేదు. ట్వంటీత్ రోజు అంటే అదే మంత్ మార్చి ట్వంటీత్ రోజు విచారణకు హాజరవ్వాలని చెప్పి మరొక నోటీస్ కూడా ఇవ్వడంతో దాంతో మరొకసారి కవిత ఢిల్లీకి చేరింది. ట్వంటీత్ రోజు కూడా కవితను పది గంటల పాటు ఈడీ అధికారులు విచారించారు. వెంటనే నెక్స్ట్ డే కూడా హాజరవ్వాలి అని చెప్పి ట్వంటీ సెకండ్ రోజున హాజరవ్వాలని చెప్పి సూచించారు. రెండు రోజుల పాటు కవిత ఢిల్లీలోనే ఉంది. ట్వంటీ ఫస్ట్ రోజు కూడా తనను ఈడీ దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించింది. కవిత నుంచి పూర్తి స్థాయిలో వివరాలు కూడా సేకరించింది. ఎప్పుడైతే మార్చి పది ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫస్ట్ ఈ మూడు రోజుల పాటు దాదాపు ఇరవై ఎనిమిది గంటలు కవిత నుంచి వివరాలు సేకరించింది. ముఖ్యంగా ఈ మూడు సార్లు కవితను విచారించినటువంటి టైంలో ఇరవై ఎనిమిది గంటల పాటు జరిగినటువంటి సుదీర్ఘమైన విచారణలో prevention of money laundering section fifty కింద కవిత నుంచి స్టేట్మెంట్ ను సేకరించారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్, అదేవిధంగా సౌత్ గ్రూప్ ఏర్పాటు, సౌత్ గ్రూప్ కి ఆప్ కి మధ్య ఉన్నటువంటి వ్యవహారాలు కానీ, లేకపోతే సౌత్ గ్రూప్ లో కవిత పాత్ర ఏ మేరకు ఉంది, ఎంత మేర పెట్టుబడులు పెట్టింది, లేకపోతే ముడుపులుగా ఎంత మేర డబ్బులు ఇచ్చారు అనే దానిపైన ఈ వివరాలన్నింటినీ సేకరించారు. ఈ లిక్కర్ స్కామ్ లో భాగమైనటువంటి నిందితులతో పాటు వీళ్ళు కొన్ని స్టార్ హోటల్స్ లో సమావేశాలు కూడా జరిపారు. ఆ నిందితులు ఎవరు, జరిపినటువంటి సమావేశాలు, వీటన్నిటిపైన సుదీర్ఘంగా ప్రశ్నించారు. కవిత ఇచ్చినటువంటి ప్రతి సమాధానాలన్నింటినీ కూడా వీళ్ళు ఒక కాపీస్ గా మార్చారు, ఒక సాఫ్ట్ హార్డ్ కాపీస్ గా మార్చి వాటిపైన కవిత నుంచి సంతకాలు కూడా సేకరించారు. కవిత నుంచి అప్పుడు విచారణ సమయంలో భాగంగా కవిత నుంచి తన బ్యాంక్ ఖాతాల వివరాలు సేకరించారు. వాటి మధ్య జరిగినటువంటి ఖాతాల మధ్య జరిగినటువంటిది కానీ, లిక్కర్ స్కామ్ లో సంబంధం ఉన్నటువంటి నిందితుల నుంచి కవిత అకౌంట్ కు జరిగినటువంటి లావాదేవీల వివరాలన్నింటినీ కూడా పూర్తిగా సేకరించింది ఈడీ. ఆ తర్వాత కవిత దగ్గర నుంచి మొత్తం పదకొండు ఫోన్లు గుర్తించాం. పదకొండు ఫోన్ల ద్వారా సిమ్లు మార్చి, మొబైల్ ఫోన్లు మార్చి కవిత కాల్స్ మాట్లాడింది నిందితులతో అని చెప్పి ఈడీ కూడా అప్పట్లో చెప్పడం ఒక సంచలనంగా మారింది. మొత్తం కవిత ఎప్పుడైతే ఫోన్లు మాట్లాడిందో వెంటనే ఫోన్ను మార్చడం జరుగుతూ జరిగింది అని చెప్పి, ఎందుకంటే ఐఎంఈఐ నెంబర్ ద్వారా కూడా ట్రేస్ చేసే అవకాశం ఉందేమని చెప్పి కూడా నిందితులు జాగ్రత్త పడ్డారు. ఫోన్లన్నింటినీ కూడా ధ్వంసం చేశారు అని చెప్పి కూడా అప్పుడు ఈడీ చేసినటువంటి ప్రకటన ఒక సంచలనంగా మారింది. అయితే దీనికి భిన్నంగా కవిత ఎప్పుడైతే ఢిల్లీలో విచారణకు హాజరయ్యారో తన మొబైల్ ఫోన్స్ అన్నింటినీ కూడా కవర్లో వేసుకొని వచ్చి అక్కడ మీడియాకు చూపించడం కూడా ఒక హైలైట్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు ఈడీ ఏమో ఫోన్లన్నింటినీ కూడా ధ్వంసం చేసింది కవిత, నిందితులతో మాట్లాడిన ప్రతి ఫోన్ను కూడా ఫోన్లను మారుస్తూ వచ్చారు, మాట్లాడిన ప్రతి కాల్స్ తర్వాత కూడా ఫోన్లను ధ్వంసం చేశారని చెప్పారు. కానీ కవిత మాత్రం తాను వాడినటువంటి ఫోన్లను అన్నింటినీ కూడా తీసుకొని వచ్చాను, ఈడీ విచారణకు పూర్తి స్థాయిలో సహకరించాను అని చెప్పారు. ఎప్పుడైతే ఈడీ తర్వాత సిబిఐ మళ్ళొకసారి ఎంట్రీ ఇచ్చింది. ఇటీవలనే సిబిఐ ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ ఇతర నేతల నుంచి కూడా కొన్ని సమాచారం సేకరించింది. ఈ సంజయ్ సింగ్ ఇతర నిందితులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు కవితకు మరొకసారి కూడా, అంటే లాస్ట్ మంత్, ఈ ఏడాది లాస్ట్ మంత్ ఫిబ్రవరి ట్వంటీ సిక్స్త్న విచారణకు హాజరవ్వాలి అని చెప్పి కూడా సిబిఐ నోటీసులు పంపించింది. అందరూ ట్వంటీ సిక్స్త్ రోజు కవిత ఈడీ విచారణకు హాజరవుతుంది అని అనుకున్నారు. కానీ ట్వంటీ సిక్స్త్ రోజు తను ఒక నో మెయిల్ కూడా రిప్లై ఇవ్వడాన్ని చూసాం. తను విచారణకు హాజరవడం లేదు. ఎందుకంటే సుప్రీంకోర్టులో అప్పటికే కవిత ఒక పిటిషన్ కూడా దాఖలు చేసింది. ఎందుకంటే తదుపరి చర్యలు ఏవి తీసుకోకూడదు తన పైన అని చెప్పి కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో ఒకవైపు సుప్రీంకోర్టు విచారణలో ఉంది కాబట్టి తను సిబిఐ ఇచ్చినటువంటి నోటీసులు కానీ లేకపోతే సిబిఐ విచారణకు హాజరవ్వడం లేదు అని చెప్పింది. ఇలా ఉన్నటువంటి టైంలోనే ఈ రోజు సుప్రీంకోర్టులో కవిత కేసు విచారణకు వచ్చింది. కానీ ఈ నెల నైన్టీన్త్కు సుప్రీంకోర్టు వాయిదా వేసింది. ఎప్పుడైతే వాయిదా పడిందో ఆ పది నిమిషాల్లోనే ఈడీ అధికారులు ఈడీ ఆఫీస్ నుంచి బయలుదేరి కవిత ఇంటికి రావడం, వెంటనే సోదాలు కూడా ప్రారంభించారు. మొత్తం నాలుగు బృందాలు పది మంది అధికారులతో అటు సిబిఐ అదేవిధంగా ఈడీ అదేవిధంగా IT అధికారులు కవిత ఇంట్లో సోదాలు జరిపారు. కవిత ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్స్ మొత్తం పద పదహారు మొబైల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ రోజు కవితను సుదీర్ఘంగా ఐదు గంటల పాటు విచారించారు. వన్ ఓ క్లాక్ చేరుకున్నటువంటి ఈడీ అధికారులు అదేవిధంగా IT అధికారులు మొత్తం ఐదు గంటల పాటు అంటే దాదాపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా కవితను విచారించారు. తన దగ్గర నుంచి స్టేట్మెంట్ అంతా కూడా రికార్డ్ చేశారు. ఒక్కసారిగా కవితను అదుపులోకి తీసుకున్నట్లు కూడా వెంటనే వాళ్ళ లాయర్లకు అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి తన భర్తకు కూడా సమాచారం ఇచ్చారు. ఈ రోజు నైట్ ఉన్నటువంటి ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఫ్లైట్కే కవితను తాము అదుపులోకి తీసుకొని ఢిల్లీకి తీసుకెళ్ళి వెళ్తున్నట్లుగా సమాచారం ఇచ్చారు. ఎప్పుడైతే ఈడీ అధికారులు కవితను అదుపులోకి తీసుకున్నారు అనే సమాచారం బయటకు రావడం, అప్పటికే కవిత ఇంటికి పెద్ద ఎత్తున కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా కూడా చేరుకోవడం మనం చూసాం. అదేవిధంగా మనం స్క్రీన్ పై కూడా చూసాం. కవితతో పాటు హరీష్ రావు కూడా, కేటీఆర్ తో పాటు హరీష్ రావు కూడా కవిత ఇంట్లోకి చేరుకొని ఈడీ అధికారులతో వాగ్వాదానికి దిగడానికి కూడా మనం చూసాం. ఎందుకంటే ఒకవైపు సుప్రీంకోర్టులో విచారణలో ఉండగానే మీరు ఏ విధంగా అరెస్ట్ చేస్తారు అని చెప్పడాన్ని కూడా మనం చూసాం. కానీ ఈడీ అధికారులు ప్రస్తుతానికైతే అదుపులోకి తీసుకొని ఢిల్లీకి తీసుకొని వెళ్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కానీ అరెస్ట్ అని మాత్రం పూర్తి స్థాయిలో చెప్పలేదు. అంటే రేపు ఢిల్లీలో కవిత అరెస్ట్ ను చూపించేటటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఈరోజు రాత్రి నేరుగా ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ లో తనను ఢిల్లీకి తీసుకొని వెళ్ళి అటు నుంచి ఈడీ ఆఫీస్ కి తీసుకొని వెళ్తారు. ఈ రోజు రాత్రి అంతా కూడా ఈడీ ఆఫీస్ లోనే ఉంచనున్నట్లుగా తెలుస్తుంది. రేపు ఉదయం ఢిల్లీలోనే వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత తనను విచారిస్తారు అనేది మాత్రం మనకు స్పష్టమవుతోంది.
కవితను ఢిల్లీకి తరలిస్తున్నారు ఈడీ అధికారులు. ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఫ్లైట్ ఉండడంతో ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్కు తరలిస్తున్నారు. ఇంటి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు తరలిస్తున్నారు. కవితను ఈడీ అధికారులు తీసుకువెళ్లే రూట్ మొత్తం క్లియర్ చేశారు పోలీసులు. ఇప్పటికే సౌత్ గ్రూప్లో కీలక నిందితులను ఈడీ అరెస్ట్ చేసింది. వాళ్ళంతా అప్రూవర్లుగా మారారు. కవిత మినహా సౌత్ గ్రూప్లోని నిందితులు అప్రూవర్లుగా మారారు. కవిత ఢిల్లీ పిఏ అశోక్ కౌశిక్ సైతం ఇటీవల అప్రూవర్గా మారి జడ్జి ముందు సంచలన విషయాలు చెప్పాడు. లిక్కర్ వ్యవహారంలో పలువురికి ముడుపులు అందినట్టు అంగీకరించాడు. దీంతో అశోక్ కవితను నిందితులుగా చేర్చి విచారించేందుకు సిద్ధమైన సిబిఐ ఫిబ్రవరి ఇరవై ఆరున విచారణకు రావాలని గత నెల నోటీసులు ఇచ్చింది. అయితే తన పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్నందున సిబిఐ విచారణకు దూరంగా ఉన్నారు కవిత.
ఎమ్మెల్సీ కవితను ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు. మరి కాసేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకోనున్నారు ఈడీ అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం Telangana crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్,
కవితను అరెస్ట్ చేసి అటు అధికారులు Vistara flight eight forty eight fifty five flight లో ఢిల్లీకి తీసుకువెళ్తున్నారు. అయితే మరికాసేపట్లో ఎయిర్పోర్ట్ కి చేరుకోబోతుంది ఈడీ బృందం. అయితే అరెస్ట్ చేసిన ఐదు గంటల ఇరవై నిమిషాల సమయంలో కవితను అరెస్ట్ చేసి నేరుగా ఢిల్లీకి తీసుకుని వెళ్తున్నారు. అయితే దాదాపు ఆ ప్రత్యేక కాన్వాయ్ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా రెండు రూట్లు ఏర్పాటు చేసినప్పటికీ ఔటర్ రింగ్ రోడ్ ద్వారా వెళ్లాలని చెప్పి అధికారులు నిర్ణయిస్తే ఆ మేరకు ఆ హైదరాబాద్ తెలంగాణ పోలీసులు మొత్తం రూట్ క్లియర్ చేసి అటు శంషాబాద్ వరకు రూట్ క్లియర్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి అటు శంషాబాద్ కు మరికాసేపట్లో కవిత ఉన్న వాహనం చేరుకోబోతుంది. అయితే దీనికి సంబంధించి చూసినట్టయితే ఇవాళ ఉదయం నుంచి నాటకీయ పరిణామాలు జరిగాయని చెప్పవచ్చు. ఉదయం ఆ పది గంటల సమయంలో ఢిల్లీ నుంచి ప్రత్యేక బృందం ఈడీ ప్రత్యేక బృందం హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. పదిన్నర గంటలకు అటు ఈడీ అధికారులు హైదరాబాద్ ఈడీ అధికారులతో భేటీ కావడం జరిగింది. ఢిల్లీ నుంచి వచ్చిన ఒక మహిళా అధికారినితో పాటు అసిస్టెంట్ డైరెక్టర్ జోగిందర్ నేతృత్వంలో మొత్తం ఏడుగురు సభ్యులు గల బృందం హైదరాబాద్ కు చేరుకోవడం జరిగింది. హైదరాబాద్ కు చేరుకున్న తర్వాత హైదరాబాద్ లోని ఈడీ అధికారులతో సపోర్టు తీసుకొని అక్కడి నుంచి నేరుగా రెండు గంటల సమయంలో నేరుగా కవిత ఇంటికి అధికారులు చేరుకున్నారు. అక్కడ దాదాపు ఐదు గంటల పాటు కవితను విచారించి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత ఆమెని ఐదు గంటల ఇరవై నిమిషాలకు అరెస్ట్ చేసినట్లు పేర్కొనడం జరిగింది. అక్కడి నుంచి ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత ఆ పెద్ద ఎత్తున వాళ్ళ ఇంటి ముందు ఇంటి దగ్గరికి ఆ కార్యకర్తలు గుమ్ముకోవడం, ఆందోళన చేయడం, ఆ ఉద్రిక్త వాతావరణం నెలకోవడం జరిగింది. అయితే ఆ దీన్ని చూసిన తర్వాత ఈ పరిణామాల నేపథ్యంలో పూర్తి స్థాయిలో భారీ బందోబస్తు ఏర్పాటు చేసి ఆ మేరకు ఆ మేరకు ఆ మేరకు చూసినట్లయితే అధికారులు ఆమెను కట్టుదిట్టిన భద్రత ఏర్పాట్ల మధ్య ఆ ఎయిర్పోర్ట్ తరలించారు. అయితే మరోవైపు చూసినట్లయితే ఢిల్లీలో గత రెండు రోజుల నుంచి కూడా ఆ రెండు రోజుల నుంచి కూడా అమిత్ అరోరా ఈడీ కేసులో కీలక నిందితులైన అమిత్ అరోరాని అధికారులు పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు. అతని దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. అతడు ఇచ్చిన సమాచారం మేరకు సౌత్ లాబీ మొత్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కీలకంగా వ్యవహరించింది, కీలకంగా లాబింగ్ చేసింది, కొన్ని వేల కోట్ల రూపాయల నష్టాలు కలిగించే విధంగా చేసింది. South lobby Delhi liquor scam లో కీలకంగా ఉందని చెప్పి అమిత్ అరోరా ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఆ స్టేట్మెంట్ తో పాటు కొన్ని వివరాల ఆధారంగా ఆ నేరుగా ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారులు ఆ కవితను అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. అయితే రేపు ఉదయం కవిత అమిత్ అరోరాను కలిపి విచారించబోతున్నారు. వాళ్ళిద్దరిని విచారించిన తర్వాత సమాచారం కూడా వెల్లడించే అవకాశం ఉంది. అయితే రేపు ఆ సాయంత్రంలోగా ఢిల్లీ రిజర్వ్ కోర్టులో కవితని అధికారులు హాజరుపరచబోతున్నారు. ఆ తర్వాత కస్టడీ కావాలని చెప్పి కూడా కవితను వారం రోజుల పాటు కస్టడీ కావాలని చెప్పి కూడా రేపు కోరే అవకాశం ఉన్నట్టు సమాచారం.
రైట్ రమేష్. కవితను అరెస్ట్ చేసి ఈడీ అధికారులు ఢిల్లీకి తరలిస్తున్నారు. ప్రస్తుతం మరి కాసేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకోనున్నారు. ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు ఫ్లైట్ ఉండడంతో ఈడీ అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలిస్తున్నారు. ఇప్పటికే